RRGJ channel news flash. Babu Jagjivan Ram స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించారని, స్వాతంత్ర్యానికి ముందు మరియు తరువాత దేశ రాజకీయాల్లో సఫలత చెందిన రాజకీయవేత్తగా, దేశభక్తుడిగా, షెడ్యూల్ కులాల వికాసానికి, అధికారానికి జీవితాంతం పోరు సల్పిన మహానాయకుడు, దైవభక్తుడని విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి ఈమని బలరాం పేర్కొన్నారు. బాబు జగజ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ ఒంగోలు ఆధ్వర్యంలో స్థానిక ప్రకాశం భవనం వద్ద గల జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలాంకృతం చేసి జోహార్లు అర్పించారు. కార్యక్రమంలో ప్రాంత సత్సంగ ప్రముఖ సోమా సుబ్బారావు మాట్లాడుతూ చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి తల్లి వాసంతీదేవి పెంపకంలో ధార్మిక భావాలతో సంస్కారవంతమైన జీవితాన్ని, దేశం పట్ల, ధర్మం పట్ల స్వాభిమానమును, గర్వమును పెంపొందించుకున్నారని, ప్రతి ఆదివారం తులసీదాస్ విరచిత రామచరిత మానసును పారాయణాన్ని తమ ఇంట్లో కొనసాగిస్తూ ఆ రామాయణ కావ్య అర్థాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు తెలిపేవారని వివరించారు. తమ చిన్ననాటి నుండే అస్పృశ్యతను వ్యతిరేకిస్తూ సమాజంలో సమరత భావాలను పెంచడానికి విశేషంగా కృషి చేశారని తెలిపారు. భారతదేశ రాజకీయాల్లో అతి చిన్న వయసులోనే పలు శాఖలకు మంత్రిగా అప్రతిహాసంగా 30 సంవత్సరాల పాటు వివిధ బాధ్యతలను నెరిపారని వివరించారు. ప్రతి ఒక్కరూ స్వర్గీయ జగజ్జీవన్ రామ్ స్ఫూర్తితో దేశభక్తిని, దైవభక్తిని జీవితాన్ని కొనసాగించాలని ఆకాంక్షించారు.
ఈరోజు శ్రీ బాబు జగజ్జీవన్ రామ్ గారి
ఈ కార్యక్రమంలో VHP ప్రాంత సత్సంగ ప్రముఖ సుబ్బారావు, జిల్లా కార్యదర్శి ఈమని బలరాం, ప్రచార ప్రముఖ రాధారమణ గుప్తా జంధ్యం, జిల్లా ఉపాధ్యక్షులు జిల్లెలమూడి వెంకటేశ్వర్లు, బోయపాటి రవి, కేసు వెంకయ్య, హరిబాబు, గనిశెట్టి రామునాయుడు తదితరులు పాల్గొన్నారు.
పరిషత్ వారి తర్వాతగా వారి సేవలు కానీ అపారమైన తన యొక్క తల్లి పెంపకంలో ఖచ్చితంగా జీవించబడ్డాడు. ప్రతి వారు కూడా తులసి రామాయణం పఠించే పారాయణం చేసేవారు. ఈ రకంగా తన సేవలు కూడా హిందూ ధర్మాన్ని ఆచరించారు, హిందూ ధర్మంలోనే ఉన్నారు. జై జగజ్జీవన్ రామ్.